అందరికీ నమస్కారం. గత 2 రోజుల నుంచి రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే గారు ఏదో తప్పు చేశారని చెప్పేసి సోషల్ మీడియా అంతా కూడా అలచల్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారి పైన ఈరోజు సోషల్ మీడియాలో అనేక ఆరోపణలు చేస్తూ చాలా నీచంగా కామెంట్లు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో సహా ఎప్పుడు స్పందించినటువంటి మరి సాక్షాత్తు నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. గతంలో నిజంగానే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఆడపిల్లలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన నిజంగా ప్రేమ ఉంటే, లేదా వారి పట్ల న్యాయబద్ధంగా మేము పోరాటం చేయాలనుకుంటే గడిచిన 5 సంవత్సరాల్లో మీరు ఎందుకు మాట్లాడలేదు? ఏ ఒక్క రోజైనా మీరు ప్రెస్ మీట్ పెట్టారా? కానీ ఈరోజు రైల్వే కోడూరు ఎమ్మెల్యే వారిపైన వచ్చినటువంటి ఆరోపణలు అది నిజమా కాదా అనేది ఎంతవరకు మరి బాధితురాలుగా ఉన్నటువంటి వీణ, మరి వీణ కూడా నిన్న చెప్తా ఉన్నది సోషల్ మీడియాలో కొన్ని వీడియో క్లిప్లు కూడా చూసాం మేము. దీని ఆధారంగా నేను ఈరోజు కొన్ని విషయాలు ప్రస్తావించాలనుకుంటున్నాను వీణా గారిని కూడా. అమ్మా వీణ, నిజంగా నీకు మొదట్లో ఇష్టం లేదు అని అనుకుంటే మొదట్లోనే ఇలా ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఫస్ట్ మహిళలు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ప్రతి మహిళ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, నీకు ఇష్టం లేదు అని అంటే ఇష్టం లేదు, that's it, complete, అక్కడితో ఆపేయాలి. అంతేగాని మనం మనసులో ఏదో పెట్టుకొని ఏదో ఏదో ఆశించి మీకు ఏ ఆలోచనలు ఉన్నాయనేది మీ మనసులో వరకు మీ మనసులో ఏదో పెట్టుకొని అవతల వాళ్ళకి దగ్గర అవుతూ ఉంటారు. ఇది వాస్తవం. ఈరోజు మీరు మాట్లాడినటువంటి మాటలు, వీణా గారు మాట్లాడినటువంటి మాటలు అలానే ఉన్నాయి. ఒక రిపోర్టర్ అడిగాడు, మీరు I love you అని ఎందుకు మెసేజ్ పెట్టారు? అతను పెట్టాడు కాబట్టి నేను పెట్టాను అన్నారు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? అంటే అవతల వాడు నిన్ను రిక్వెస్ట్ చేశాడు లేదా నిన్ను ఇష్టపడ్డాడు అని అంటే దానికి నువ్వు యాక్సెప్ట్ చేసావనే కదా అర్థం. యాక్సెప్ట్ చేసావు, దాని ప్రకారంగా మీరు ఇద్దరు ఇష్టపడి కలుసుకున్నారు, ఇంకేదేదో చేసుకున్నారు. ఇదంతా కూడా ఇష్టపూర్వకంగా జరిగిందనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. అయితే ఇందులో ఇంకో అంశం ఏంటంటే అతను పెళ్ళి కాలేదు ఎమ్మెల్యే గారికి. మీకు పెళ్ళి అయింది, బాబున్నాడు. అంటే ఇక్కడ ఏ విధంగా చూడాలి మనం అంటే లీగల్గా భర్త, మీ భర్త మీరు ఎవరినైతే మీరు పెళ్లి చేసుకున్నారో ఆ భర్త దూరంగా ఉండడంతో మీకు శరీరంగా ఆనందాన్ని ఇవ్వడం కోసం, ఆనందం కోసం అతనికి దగ్గర అయ్యారు. ఆ విధంగానే మీరు ఆయనతో పాటు యాక్సెప్ట్ చేసుకున్నారు. ఇష్టపూర్వకంగా జరిగినప్పుడు ఈరోజు అది కూడా మీరు సంవత్సరం రోజుల నుంచి ఇదే ప్రయాణంలో కొనసాగుతూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ మీరు సంవత్సరన్నర కాలం పాటు ట్రావెలింగ్ చేశారని చెప్పేసి కూడా క్లియర్గా చెప్తూ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ముఖ్యంగా అది ఇష్టపూర్వకంగా జరిగినప్పుడు ఇప్పుడెందుకు రోడ్డు మీదకి వచ్చి మీడియా ముందుకు వచ్చి నాకు అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు? ఏ విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారు? అంటే ఇక్కడ అర్థం ఏంటి? మీరు మీ డిమాండింగ్ ఏంటి అంటే భర్త చేసుకున్నాను, ఆయనకి ఈరోజు విడాకులు ఇచ్చేసి ఎమ్మెల్యే గారితో సెటిల్ అయిపోదాం అనేదే కదా మీ ప్లానింగు. అలా కాకుండా డబ్బుకి ఎంతో కొంత డిమాండ్ చేస్తే డబ్బు అని ఇస్తాడని చెప్పేసి మీరు దగ్గర అయినటువంటి అంశం ఇది క్లియర్. ఇంక ఇందులో వేరే ఏమీ లేదు. ఇందులో బలవంతం పెట్టాడు, రేప్ చేశాడు, ఎంత అబద్ధం. కేవలం ఏంటంటే ఒకటి పెళ్లి చేసుకోమని, రెండు మీరు అడిగినటువంటి ఏదైతే మరి అందులో కొన్ని వీడియో క్లిప్పుల్లో వాయిస్ రికార్డులు కూడా మేము విన్నాం, 25 కోట్లు డిమాండ్ చేస్తున్నట్టు. అది వాయిస్ మీద అవతల వాళ్ళది అనేది మేము క్లియర్గా చెప్పలేను. ఎందుకంటే నిజ నిజాలు మాట్లాడడం వరకే నా ప్రయత్నం చేస్తూ ఉన్నా. అందులో లేనిపోయిన అబద్ధాలు కానీ లేనివి ఉన్నట్టు కానీ మేము క్రియేట్ చేయవలసినంత అవసరం మాకు లేదు. మీరు ఆలోచించండి, ఒకటి డబ్బుకి లేదా రెండు పెళ్ళికి సెటిల్ అవ్వడానికి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. తనకి పెళ్ళి అవ్వలేదు, పెళ్ళి కాని వ్యక్తి పెళ్ళైన భార్యతో ఒక బాబు ఉండగా మీతో ఏ విధంగా పెళ్ళికి రెడీ అవుతాడు? కేవలం ఒకటే, మీరు సెక్సువల్గా తనతో కలిశారు కాబట్టి, ఫీలింగ్స్ తనతో ఉన్నాయి కాబట్టి విపరీతంగా తనని ఈరోజు బ్లాక్మెయిల్ చేస్తూ పెళ్లి చేసుకోమను, రెండు డబ్బైనా ఇమ్మనో మీరు తనని డిమాండ్ చేసే కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం. ఇందులో రెండో వేరే వేరే కోణం లేదు. ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో ఈరోజు మీరే కేవలం రెండే రెండు ఆలోచనల మీద మీరు ముందుకెళ్తూ అతని యొక్క రాజకీయ జీవితాన్ని, తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని రోడ్డు మీదకి లాగేశారు. కానీ మీరిద్దరు కలవకముందు ఇష్టపూర్వకంగానే కలిశారు. ఇష్టపూర్వకంగానే కలిసినప్పుడు ఇష్టపూర్వకంగానే మీ నాలుగు గోడల మధ్య ఉండాలి, కానీ బయటకు తీసుకొచ్చి బజార్ని చేయడం అనేది అది కరెక్ట్ కాదు. అది మహిళ అవ్వచ్చు, మగవాడు అవ్వచ్చు. అంతేగాని ఈరోజు మీరు వ్యక్తిగతంగా అతన్ని ఇంత విధంగా మీరు బయటకు లాక్కొచ్చారంటే నిజంగా మీరు నిజంగా చేసినటువంటి తప్పు ఇది. ఇక రెండోది పోతే, ఏదైతే మీరు డబ్బు కోసమో లేదా పెళ్లి కోసమో మీరు ఆశిస్తున్నారో అది మీరు ఆలోచించవలసినటువంటి తీరు కరెక్టే కాదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన ఉన్నటువంటి వ్యక్తి. ఇంకో విషయం ఏం చెప్పారు, ఇంకా నేను విడాకులు తీసుకోలేదు అని చెప్పారు. బహుశా మీరు అవతల వ్యక్తితో విడాకులు తీసుకొని ఉంటే ఏమో బహుశా ఇతనితో సెటిల్ అవ్వడానికో మీరు ఆలోచించి ఉండేవారు. కానీ విడాకులు ఏమీ తీసుకోకుండా ఇంకా ఇతనితో మరి ఈ విధంగా మీరు ఈ పనులు చేయడం అనేది ముమ్మాటికి వీణా గారిదే తప్పు అంతే. ఈవెంట్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఏపీ రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెలరేగిపోతున్నారు. ఏదో జనసేన పార్టీని కామసానాన్ని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఈరోజు నిజంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు జనసేన పార్టీని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేదా జనసేన పార్టీలో ఉన్నట్టు నాయకులను కానీ మీరు విమర్శించే నైతిక హక్కు ఎక్కడ కూడా లేదు, 1% కూడా లేదు. మీ యొక్క వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు కామంతో నిండిపోయినటువంటి వ్యక్తులను మేము లాక్కి రావాలనుకుంటే వేలల్లో కాదు లక్షల్లో మీ యొక్క కార్యకర్తలను బయటకు లాగ్గలం. వార్డు నెంబర్ దగ్గర నుంచి, ఎంపీటీసీ దగ్గర నుంచి, మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర నాయకులతో సహా చివరికి సాక్షాత్తు ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులతో సహా ప్రతి ఒక్కడూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. ఈ బూతులకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మీ పార్టీకి మా పార్టీకి తేడా ఏంటో తెలుసా? మా పార్టీలో మా పార్టీ నాయకుల మీద ఎటువంటి చిన్న ఆరోపణలు వచ్చినా, తప్పుడు ఆరోపణలు వచ్చినా అధిష్టానం ఎమ్మటే వారిపైన చర్యలు తీసుకొని ముమ్మాటికి ఎమ్మటే వాటి మీద విచారణ చేయడము, ఆ విచారణ చేపట్టిన తర్వాత నిజానిజాలు తెలుసుకున్న తర్వాత ఎమ్మటే సస్పెండ్ చేయడము జరుగుతూ వస్తుంది. ఏనాడైనా మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏ రోజైనా తప్పులు చేస్తే ఆ చేసిన తప్పులు చేసిన వ్యక్తుల్ని మళ్ళీ పక్కన కూర్చోబెట్టుకొని మంత్రి పదవులు ఇచ్చి కొనసాగించారు తప్ప ఎక్కడైనా మీరు ఖండించారా? ఎక్కడైనా ఒక ప్రెస్ నోట్ మీ వైఎస్ఆర్ పార్టీ లెటర్ ద్వారాగా ఖండించినట్టు ఎక్కడైనా మీరు ఒక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేశారా? లేదు. అంటే అర్థం మీ నాయకులు మీరు సమర్థించుకుంటూ వచ్చారు గత 5 సంవత్సరాల అధికారంలో ఉండి. మీరు చెప్తున్నారా ఈరోజు మాట్లాడి జనసేన పార్టీని కామసేన అని చెప్పేసి ఎవరు రోజా గారు మాట్లాడుతున్నారు. ఆవిడ ఒక మహిళ అని విషయం ఈ రాష్ట్ర ప్రజల్లో ఎవరికి కూడా గుర్తులేదు తెలుసా? ఆవిడ కూడా ఆడదే. ఎలా మాట్లాడుతుంది? ఆవిడకి ఏ విధంగా ఆవిడ నోటంటే ఏ మాటలు వస్తాయో ఆవిడకే తెలియదు. అలాంటి ఆవిడ కూడా టూరిస్ట్ మంత్రి. గతంలో టూరిస్ట్ మంత్రిగా ఏమైనా సాధించిందా? కనీసం ఆవిడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఆవిడ సొంత ప్రాంతంలో కూడా అభివృద్ధి చేయలేనటువంటి దౌర్భాగ్యం ఆవిడ దక్కింది. అందుకనే గతంలో మీరు ఇష్టారాజ్యంగా చెలరేగిపోయారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పక్కన పెట్టారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. మీరు సింగిల్గా సింహం సింగిల్గా వస్తుంది అని అంటే సింగిల్గా రండి, ఎవడొద్దన్నాడు? ఈరోజు రాజకీయాల్లో వ్యూహాలు మాత్రమే ఉంటాయి. ఆ వ్యూహాలు తగ్గట్టుగా కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ కలిసికట్టుగా వెళ్తున్నాయి. మీరు కలుపుకోండి 10 పార్టీలు ఏమైనా ఉంటే. కానీ మీతో వచ్చేది ఎవరయ్యా? నాకు అర్థం కాదు. మీతో కలిసి రావడానికి కూడా ఎవడో ఒక్క పార్టీ వాడు ముందుకు రావట్లేదని అంటే అర్థం ఏంటి? మీరు ఎంత దిగజారిపోయినటువంటి రాజకీయాలు చేశారో గత 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ మీరు పనిగట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ పార్టీని మీరు విమర్శిస్తూ పైశాచిక ఆనందం పొందుతూ మీరు రాజకీయాలు చేద్దామని అనుకుంటే మీ జీవితంలో ఎప్పటికీ మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రాదనే విషయాన్ని ఇలానే మీరు కంటిన్యూ అవుతే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రాదు. మీరు చేయవలసింది ఒకటే, నిజంగా తెలివైన వాళ్ళు అయితే మీరు పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన పార్టీని కలగకుండా మీరు న్యాయంగా పోరాడండి. ఎక్కడైనా తప్పులు జరిగినా రాష్ట్రంలో లేదా ఎక్కడైనా అన్యాయం జరిగినా పోరాడండి. అంతేగాని పైశాచిక ఆనందం కోసం పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని మీరు కలిగినంత కాలం వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రాదు.
దీన్ని గుర్తుపెట్టుకొని మీరు విమర్శలు చేయండి. అంతేగాని ఏదో చిన్న ఆరోపణలు వచ్చాయి కదా అని ఆ ఆరోపణలు పట్టుకొని ఆడదాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ మీరు ముందుకెళ్తే మాత్రం మీ యొక్క చిట్టా అంతా బయటకు తీసి ఎండగట్టే నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన కానీ తిక్కరేగిందా ఇంకా మీ యొక్క కర్మ, ఇంకా మీ ఎవడి దేవుడు వచ్చినా బాగు చేయలేడు వైఎస్ఆర్ పార్టీని. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరీ మాట్లాడండి. అర్థమైందా? మా గురించి మీరు మాట్లాడే స్థాయి అయితే మీ చిన్నపాటి నాయకుడికి, ఏ ఒక్క నాయకుడికి కూడా నైతిక హక్కు లేదు. దమ్ముంటే ట్రై చేయండి, ఏ విషయం మీదైనా, ఏ టాపిక్ మీదైనా సరే. అది మండలమా, గ్రామమా, నియోజకవర్గమా, లేదా జిల్లా స్థాయా, రాష్ట్ర స్థాయా, దమ్ముంటే ట్రై చేయండి. అర్థమైందా? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడి మీరు రాజకీయాలు చేసుకుంటే కనీసం ఎన్నో కొన్ని సీట్లు తెచ్చుకుని ముందుకు సాగడానికి ఆస్కారం ఉంటుందేమో. కానీ వ్యక్తిగతంగా పోయి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఇష్టారాజ్యంగా మీరు సోషల్ మీడియా ద్వారాగా, మీకున్నటువంటి ప్లాట్ఫామ్ల ద్వారాగా ఇష్టారాజ్యంగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మేము తిప్పికొట్టే కార్యక్రమం మేము కూడా చేస్తాం. అర్థమైందా? అది ఒక ఆరోపణలు వచ్చాయి, ఆరోపణల్ని దాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలన్నది మేము ఆలోచిస్తున్నాం. తప్పు చేశాడా సస్పెండ్ అవుతారు. ఈరోజు విచారణ కమిటీ వేశారు ఏడుగురితో. ఆ విచారణ కమిటీ కంప్లీట్ అయిన తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలన్నది అధిష్టానం, అధినాయకుడు ఆలోచనే మా శిరోధైర్యం. ఆ విధంగా మేము ముందుకు వెళ్తాం. అంతేగాని మీకులాగా వైఎస్ఆర్ పార్టీని అడ్డం పెట్టుకొని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కామంతో నిండిపోయినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ దాంట్లో ఉన్నారు. మీ వెనకాల మచ్చ పెట్టుకొని ఇతరులని విమర్శించడం, ఇతరులకి నీతులు చెప్పడం కరెక్ట్ కాదు. ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉండడం నేర్చుకోండి. మీరున్న తర్వాత ఇతరులకి నీతి బోధులు చెప్పండి. అంతేగాని మనం చేసేమని సానకంపలు, ఇతరులకు అమ్మని శ్రీరంగ నీతులు చెప్తారంటే ఎవరు నమ్ముతాడయ్యా?
కరెక్ట్ కాదు అది. మా నాయకుడు నిజాయితీగా ఉన్నారు, కరెక్ట్గా ఉన్నారు. పాలిటిక్స్లో రాకముందు ఏం జరిగిందన్నది ప్రతి వ్యక్తికి అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉంటాయి. పాలిటిక్స్లో వచ్చిన తర్వాత రాజ్యాంగబద్ధంగా బాధ్యత గల పదవిలో ఉన్నప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎక్కడికక్కడ మా నాయకుడు కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడికి కూడా ఎప్పటికప్పుడు చెప్తూ ఉన్నారు. ఆ విధంగానే మా జన సైనికులు కానీ మా నాయకులు కానీ తోచ తప్పకుండా క్రమశిక్షణతో ముందుకు వెళ్తూ ఉన్నాం. దయచేసి జన సైనికులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, కొన్ని కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాయకులుగా ఎదగాలనుకున్నప్పుడు బాధ్యతగా ఉండాలి. నాయకులుగా ఎదిగిన తర్వాత ఇంకా బాధ్యతగా ఉండాలి. పదవిలో ఉన్నప్పుడు మరింత బాధ్యతగా ఉండడానికి ట్రై చేయండి. ఇలాంటి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే నీచమైన సంస్కృతి ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఈరోజు విచ్చలవిడిగా మాట్లాడుతున్నారంటే అలాంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకూడదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని జనసైనికులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైనా లోటుపాట్లు ఏమైనా జరిగితే ఎప్పటికప్పుడు పై నాయకులతో మాట్లాడుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయండి. ఏదైనా పబ్లిక్ రానంతసేపు మీరు జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మొదట్లోనే ఇష్టం లేదు అని అంటే ఇష్టం లేదని చెప్పండి. అంతేగాని మొదట్లో ఇష్టపడి కలిసిన తర్వాత ఇష్టం లేదని చెప్పి ఈరోజు నన్ను బలవంత పెట్టాడు, లేదు రేప్ చేశాడు అని చెప్పేసి తర్వాత మీరు బాధపడినా సుఖం లేదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఆడపిల్లలందరూ కూడా సంరక్షణలో మంచిగా బాగుండాలి. మీరు ఏదైనా సరే, ఏ నాయకుడైనా ఏ స్థానంలో అయినా రాజ్యాంగం మనకు హక్కులు కల్పించింది, సంరక్షణగా మనం మెలగాలి. మీ యొక్క స్వేచ్ఛని హరించే శక్తి ఎవరైనా సరే మిమ్మల్ని ఉల్లంఘించితే ఖచ్చితంగా వారిపైన చట్టప్రకారంగా చర్యలు తీసుకునే విధంగా మీరు ముందుకెళ్ళండి. ధైర్యంగా మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి, ప్రతి విషయాన్ని షేర్ చేసుకొని ఆ విధంగా ముందుకెళ్ళండి. అంతేగాని ఇష్టారాజ్యంగా మీరు మొదట్లో ఇష్టపడి తర్వాత ఇష్టం లేదు ఈరోజు ఈ విధంగా చేశాడని చెప్పేసి ఈరోజు వీణా గారు మాట్లాడుతున్న మాటలకి నిజంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా తలదించుకునే అంశంగా మారిపోయింది. 5 సార్లు అబార్షన్ చేయించుకుందంట. 5 సార్లు అబార్షన్ చేయించుకుందంటే ఇష్టం లేకుండా 5 సార్లు ఎందుకు కలుస్తుంది? 5 సార్లు అబార్షన్ రావాలని అంటే ఎన్నిసార్లు కలిసి ఉంటారు? ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్తో నేను చెప్తా లేదు, కేవలం అవగాహనతో నేను మాట్లాడుతూ ఉన్నాను.
దయచేసి ప్రతి మహిళ మీకు మొదట్లోనే ఇష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పండి. అంతే తప్ప మిమ్మల్ని ఎవరైనా ర్యాగింగ్ చేసినా, మిమ్మల్ని టార్చర్ పెట్టినా ఎమ్మటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వివరణ ఇవ్వండి. దాని ద్వారా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తారు. దయచేసి ఎవరు కూడా రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకోనో, అధికారం ఉందని చెప్పేసి మిమ్మల్ని ఎవరినో పట్టుకొని వారు చెప్పినట్టు మీరు చేస్తే మీ జీవితాలు పాడైపోతాయి. నిజంగానే మీకు వ్యక్తిగతంగా అన్యాయం జరిగిందనంటే దానికి చట్టాలు న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి వారిని అప్రోచ్ అయ్యి దాని ముందుకెళ్ళండి. తప్పు ఎవరు చేసినా తప్పే, అది మా ఎమ్మెల్యే అవ్వచ్చు, ఇంకొక పార్టీ ఎమ్మెల్యే అవ్వచ్చు. సో నేను తప్పు తప్పుగానే చూస్తాను తప్ప వేరేలా నేను చూడను. దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. ఈ విధంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు జనసేన పార్టీ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి తప్ప రైట్ అనేది త్వరలోనే తేలుస్తుంది. మా పార్టీ కార్యక్రమాల్లో మరి ఆయన ఈరోజు పాల్పంచుకోకూడదని ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి ఎమ్మెల్యే గారికి దూరంగా ఉంటారు. ఆయన ఈరోజు జరిగినటువంటి ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా ఆయన వ్యక్తిగతం, పార్టీకి ఎటువంటి సంబంధం అయితే లేదు. సో పార్టీలో ఆయన క్రియాశీలక సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి దాని మీద వివరణ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకునే కార్యక్రమం అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తుది నిర్ణయమే మా అందరికీ శిరోధార్యంగా ముందుకెళ్ళే కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. దయచేసి వైసీపీ నాయకులు హుందాగా రాజకీయం చేయడం నేర్చుకోండి ఫస్ట్ మొదట. అర్థమైందా? దొరికింది కదా అని ఇష్టారాజ్యంగా మీరు మాట్లాడితే మాత్రం మేము కూడా ఉపేక్షించం. మేము తప్పు చేయం, తప్పు చేసేవాళ్ళని మేము ఎంకరేజ్ చేయం. దయచేసి అర్థం చేసుకోండి. జై జనసేన. మీ రాజాబాబు గరికిన. Thank you.